సైతం అర్పించినటువంటి కామ్రేడ్ పెంచలయ్య గారు, పెంచలయ్య గారి మరణానికి కారణమైనటువంటి వ్యక్తులు ఎవరో అందరికీ తెలుసు. వారి వెనకాల ఉన్నటువంటి వారికి సహాయ సహకారాలు అందిస్తూ వారిని ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అని చెప్పి నేను గత ప్రెస్ మీట్లో సాక్ష్యాధారాలతో సహా ఫేస్బుక్లో వారు పెట్టినటువంటి పోస్టులను చూపించడం జరిగింది. పత్రికలలో వచ్చినటువంటి వార్తలు చూపించడం జరిగింది. వారిని ఎవరు వెనుకుండి నడిపిస్తున్నారు, ఆ గంజాయి మాఫియా డబ్బు ఎక్కడికి పోతా ఉంది, ఎవరి దగ్గరికి చేరుతా ఉంది, వారు ఎటువంటి విలాసవంతమైన జీవితం గడుపుతా ఉన్నారు వీటిలో చెప్పడం జరిగింది. ఆ గంజాయి అని చెప్పి ఈ సందర్భంగా మరోసారి తెలియజేస్తా ఉన్నాను.